పాకిస్థాన్కు కశ్మీర్ జీవనాడన్న ఆ దేశ army chief general Asim Munir వ్యాఖ్యలపై భారత్ తీవ్రంగా మండిపడింది. పాక్ కశ్మీర్తో ఉన్న సంబంధం కేవలం అక్రమంగా ఆక్రమించిన పీఓకేను ఖాళీ చేయడమేనని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైష్వాల్ హితవు పలికారు. అంతకుముందు ఇస్లామాబాద్కు కశ్మీర్ జీవనాడి అని Pak army chief general Asim Munir వ్యాఖ్యానించారు. కశ్మీర్‌ను పాకిస్తాన్ ఎప్పటికీ మర్చిపోదని, కశ్మీరీలను ఒంటరిగా వదిలిపెట్టబోమని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఓ ప్రవాస పాకిస్తానీయుల సమావేశంలో పాల్గొన్న మునీర్, ఇతర దేశాల్లో ఉంటున్న పాకిస్తానీలు తమ ఉన్నతమైన భావజాలం, సంస్కృతిని మర్చిపోవద్దని, పిల్లలకు పాక్ చరిత్ర వివరిస్తూ ఉండాలని సూచించారు. తమ తాతలు ప్రతి అంశంలో తాము హిందువుల కంటే భిన్నమైన వాళ్లమని భావించారని, మతాచారాలు, సాంప్రదాయాలు, ఆలోచనలు, ఆశయాలు హిందువులకు భిన్నంగా ఉంటాయని, అదే రెండు దేశాల ఏర్పాటుకు పునాది వేసిందంటూ విషం చిమ్మారు. దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలపై మాట్లాడిన ఆయన, 13 లక్షల బలమైన భారత సైన్యమే తమను ఏమీ చేయలేదని, ఉగ్రవాదులు పాక్ ఆర్మీని ఏం చేయగలరని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. బలూచిస్తాన్ వేర్పాటువాదాన్ని తమ సైన్యం అణచివేస్తుందని, మరో 10 తరాల వరకు కూడా ఉగ్రవాదులు విజయం సాధించలేరని చెప్పారు.